హాయ్ ఎవ్రీవన్, మా చిన్నప్పటి రోజుల్లో సజ్జలు ఈ విధంగా వేయించుకొని జోబులో వేసుకుంటూ తింటూ ఆడుకునే వాళ్ళము. దీన్ని ఎలా తయారు చేసుకుంటారంటే స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత సజ్జలు కొన్ని వేసుకోండి కడాయికి సరిపడా. స్పూన్తో అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. సజ్జలన్నీ సమానంగా వేగేలాగా చూసుకోవాలి. అప్పుడు టేస్ట్ అనేది బాగుంటాయి తినేటప్పుడు. ఈ సజ్జలు వేయించుకొని స్టోరేజ్ చేసి పెట్టుకున్నామంటే రోజుకు గుప్పిడి తినండి, బాగా స్ట్రాంగ్గా ఉంటారు. అప్పటి రోజుల్లో పెద్దవాళ్ళు సజ్జ సంగటి డైలీ తినేవాళ్ళు, మనం అసలు తినడం లేదు. ఈ విధంగా వేయించుకొని స్టోరేజ్ చేసి పెట్టుకున్నామంటే డైలీ ఒక గుప్పిడి తిన్నారంటే చాలు, హెల్దీగా ఉంటారు. పెద్దవాళ్ళే కాకుండా చిన్నపిల్లలకు కూడా అలవాటు చేయండి ఇవి తినేటివి. ఇవి కూడా తినేటప్పుడు పాప్కార్న్ తినేటప్పుడు ఎలా ఉంటుందో ఇవి కూడా అంతే టేస్ట్గా ఉంటాయి. ఇవి వేగేటప్పుడు మనకు మంచి ఫ్లేవర్ అయితే వస్తూ ఉంటుంది, సజ్జలు వేగిన వాసన. అప్పుడు మనము స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. మీకు కావాలంటే సాల్ట్ వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. రెండు నెలల పాటు నిల్వ ఉండే సజ్జలు రెడీ. నచ్చితే లైక్.